వైఎస్ భారతి ఒక పేరుగాంచిన డాక్టర్ కూతురుగా సులువుగా ఆనందోత్సాహాలతో గడిచిన జీవితం, ఉన్నత చదువులు, ఆ తర్వాత రాజకీయ చదరంగంలో చక్రవర్తులుగా పాలిస్తున్న కుటుంబానికి కోడలు, భర్త, ఇద్దరు పిల్లలతో సంతోషంగా సాగిపోతున్న జీవితం అంతా సవ్యంగా జరుగుతోంది. ఇంతలోనే రాష్ట్రాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిన ఒక పెద్ద విషాదం, కుటుంబ పెద్ద రాజకీయ చాణక్యుడి అకాల మరణం. ఒక్కసారి జీవితం అంతా తల్లకిందులైన పరిస్థితి. దీనికి తోడుగా భర్తపై వరుసగా ఆరోపణలు, ఎటు చూసినా కష్టాలే. పద్మ వ్యూహంలో అభిమన్యుడి బదులు ఒక ఆడది ఉంటే ఎలా ఉంటుందో అలాంటి పరిస్థితే తనది కూడా. ఆ కష్టాలన్నీ ఎదుర్కోవాలి అంటే చాలా ధైర్యం, సహనం కావాలి. వాటిని ఆయుధాలుగా చేసుకుని కష్టాలని చీల్చి చెండాడిన వనిత వైఎస్ భారతమ్మ. ఈవిడ పేరు పెద్దగా ఎవరికీ పరిచయం లేదు. భర్త కష్టాల్లో ఉన్నప్పుడు బాధ్యతలన్నీ తన భుజాన వేసుకుని తన వాళ్ళకి నీడలా నిలబడింది. వైఎస్ భారతి డాక్టర్ గంగిరెడ్డి సుగుణారెడ్డి దంపతులకు జన్మించారు. తల్లిదండ్రులిద్దరూ కడపలో డాక్టర్లు కావడంతో చిన్నప్పటి నుంచి చాలా గారాబంగా పెరిగింది. భారతి గారి చదువు కొన్నాళ్ళు కడపలో జరిగాక ఆ తర్వాత బెంగళూరులోని బిషప్ కాటన్ గర్ల్స్ స్కూల్లో జరిగింది. ఆ తర్వాత శ్రీకృష్ణ దేవరాయ యూనివర్సిటీలో ఎంబీఏ చేశారు వైఎస్ భారతి. ఇక వైఎస్ భారతి తల్లి సుగుణ గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కలిసి చదువుకున్నారు. ఇద్దరూ కలిసి గుల్బర్గాలో ఎంబీబీఎస్ చదువుకున్నారు. అలా సుగుణ గారి పరిచయంతో భారతి గారి గురించి వైఎస్ గారికి తెలిసింది. భారతి గారి తండ్రి గంగిరెడ్డి గారికి కూడా డాక్టర్గా కడపలో మంచి పేరుంది. దానితో వైఎస్ఆర్ భారతి గారిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి పెళ్లి చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు ఇరవై ఎనిమిదిన వీరిద్దరి వివాహం ఘనంగా జరిగింది. ఆ తర్వాత భారతి భర్త జగన్తో కలిసి బెంగళూరులో నివసించేవారు. వైఎస్ గారు ముఖ్యమంత్రి అయ్యాక కూడా వీరిద్దరు బెంగళూరులోనే ఉన్నారు. జగన్ కుటుంబ వ్యాపారాలు సాఫీగా నడవడానికి జగన్తో కలిసి ఎంబీఏ డిగ్రీ ఉన్న భారతి కూడా పనిచేసేవారు. అలా వారి జీవితం సరదాగా సాఫీగా సాగిపోతూ ఉండేది. రెండు వేల తొమ్మిదిలో జగన్ కడప నియోజకవర్గం నుంచి ఎంపీ అయ్యాక జగన్ తన భార్య భారతి, పిల్లలు హర్ష, వర్షతో సహా హైదరాబాద్కు వచ్చేశారు. మనిషిని బాధ పెట్టకపోతే దేవుడికి బోర్ కొడుతుంది. అందుకే సాఫీగా సాగుతున్న వైఎస్ కుటుంబంలో ఒక దారుణం జరిగింది. రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి బాట పట్టించి ప్రజలందరి గుండెల్లో చోటు సంపాదించుకున్న వైఎస్ఆర్ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ కుప్పకూలిపోవడంతో వైఎస్ఆర్ అక్కడికక్కడే మరణించారు. ఈ వార్త విన్న ప్రజల గుండెలు పగిలేలా ఏడ్చారు. కొంతమంది బాధని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నారు. వైఎస్ఆర్ ని తమ కుటుంబంలో ఒకరిగా భావించేవారే ఇంత దిగ్భ్రాంతికి లోనైతే వైఎస్ఆర్ కూతురిలా చూసుకునే కోడలు భారతి గారి పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించండి. ఇదే భారతి గారి జీవితంలో విషాదకరమైన సంఘటన. ఒక పక్క బాధలో ఉన్న జగన్ గారిని భారతి గారు ఓదారుస్తుంటే, వైఎస్ మరణ వార్త విని ప్రాణాలు కోల్పోయిన అభిమానుల బాధని అర్థం చేసుకున్న జగన్ అభిమానుల్ని ఓదార్చడానికి ఎటువంటి ఆలస్యం చేయకుండా ఓదార్పు యాత్ర మొదలుపెట్టారు. జగన్ ఓదార్పు పార్టీలో ఉన్న నేతలకు కొంతమంది పెద్దలకి నచ్చలేదు. అయినా సరే ప్రజలే ముఖ్యమని భావించిన జగన్ మొండిగా వెనకడుగేయకుండా ఓదార్పు యాత్రని కొనసాగించారు. ఆ సమయంలో భారతి అండగా ఉండి కుటుంబ బాధ్యతలను తన భుజస్కంధాలపై వేసుకున్నారు. ఇక తండ్రి మరణం తర్వాత ప్రజలపై జరుగుతున్న ఘోరాలను తెలుసుకుని ఆగ్రహానికి గురైన జగన్ ఈ ఆగ్రహంలో నుంచి ప్రజలకు న్యాయం చేయాలన్న సంకల్పం పెరిగింది. ఆ సంకల్పం నుండి వైఎస్ఆర్సీపీ పురుడు పోసుకుంది. జగన్ ఎక్కడ గెలుస్తాడో అని అప్పటి ఉమ్మడి రాష్ట్రాల్లో రూలింగ్ పార్టీ కాంగ్రెస్ భయపడింది. అప్పటికే తెలంగాణ పోరుతో తలపట్టుకున్న కాంగ్రెస్ కి ఆ తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ కి భవిష్యత్తు లేదన్న విషయం అర్థమైంది. కనీసం ఆంధ్రాలో అయినా గెలవాలి అని కాంగ్రెస్ వ్యూహం పన్ని జగన్ పై తప్పుడు నేరాలు మోపడం, జగన్ జైలుకు వెళ్లడం జరిగింది. ఉన్న కష్టాలతో సతమతమవుతున్న భారతి గారికి ఇది ఇంకో విషాదమైన ఘటన. జగన్ జైలుకి వెళ్ళాక కుటుంబ బాధ్యతలతో పాటు వ్యాపార బాధ్యతలు కూడా భారతి గారి మీద పడ్డాయి. అప్పటి వరకు వ్యాపారాల్లో జగన్ తోడు ఉండేది. ఇప్పుడు మొత్తం భారమంతా భారతి భుజస్కంధాలపై పడింది. అయినా సరే దుఃఖాన్ని దిగమింగుకుని భవిష్యత్తు మీద నమ్మకంతో ఒకవైపు కూతుళ్లను చదివించుకుంటూ ఇంకోవైపు వ్యాపారాన్ని సమస్యలు రాకుండా సమర్థవంతంగా నడిపారు. సిమెంట్ కంపెనీ అయిన భారతీ సిమెంట్ ని ప్రముఖ తెలుగు దినపత్రిక సాక్షిని, అదే పేరుతో ఉన్న టీవీ ఛానల్ని, మరికొన్ని కుటుంబ వ్యాపారాలని తను నేర్చుకున్న చదువుని తెలివిగా వాడి ముందుకు నడిపి ఒక మంచి పారిశ్రామికవేత్తగా భారతి పేరు తెచ్చుకున్నారు. ఒక పక్క టీడీపీకి సపోర్ట్ గా ఎల్లో మీడియా అనే ప్రముఖ న్యూస్ ఛానల్స్ జగన్ మీద ఎగిరి పడుతుంటే అన్ని ఒడిదుడుకులను తట్టుకుంటూ సింహం సింగిల్ గా వస్తోంది అన్నట్టుగా సాక్షి టీవీ పత్రికని ఎల్లో మీడియాకి ధీటుగా నడిపారు భారతి. చాలా మందికి ఒక విషయం తెలియదు, భారతి గారి మామయ్య దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పులివెందులలో Shri G Venkatappa memorial English medium school ని స్థాపించారు. దానిని భారతి గారే అంచెలంచెలుగా అభివృద్ధి చేశారు. ఈ రోజుకి రెండు వేలకు పైగా విద్యార్థులకి ఉచితంగా అన్ని వసతులు కలిగిన ఇంగ్లీష్ మీడియం విద్యను అందిస్తున్నారు. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో చెప్పే వరకు ఎవరికీ తెలియదు. ఒక్క రూపాయి దానం చేస్తేనే చెప్పుకునే ఈ రోజుల్లో ఇంత గొప్ప విషయాన్ని భారతి గారు చెప్పకపోవడంతో తన నిరాడంబరత కనిపిస్తుంది. అలాంటి సమయాల్లోనే జగన్ని అనవసరంగా కుట్రలో ఇరికించి అక్రమ కేసులు అంటగడుతున్నారని అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ కి లేఖ రాసి సెన్సేషన్ క్రియేట్ చేశారు. జగన్ కి ప్రభుత్వానికి సంబంధం ఏమిటి? జగన్ అధికారి కాదు, అధికారంలో ఉన్న రాజకీయ నాయకుడు కాదు, మరి ఇన్ని ఆర్థిక నేరాలకు ఎలా పాల్పడతాడు అనే ప్రశ్నించి అనుమానం ఉన్న ప్రజలని కూడా ఆలోచించేలా చేశారు భారతి. జగన్ పై జరుగుతున్న దాడులను వ్యతిరేకిస్తూ గవర్నర్ ఇంటి బయట బైఠాయించి భారతి తన ఆవేదనను వ్యక్తం చేశారు. అంతేకాకుండా జగన్ జైల్లో ఉన్నప్పుడు షర్మిల చేసిన యాత్రకి భారతి, షర్మిల వెన్నంటే ఉండి తన వంతు సహకారం అందించారు. ప్రజల ఆశీర్వాదం, కుటుంబం అండతో పదహారు నెలల తర్వాత జగన్ జైలు నుంచి విడుదలయ్యారు. ఆ తర్వాత కూడా జగన్ కేవలం ప్రజలకు దగ్గరవ్వాలనే సంకల్పం ఉండడంతో వ్యాపార బాధ్యతలు భారతి గారే చూసుకునేవాళ్ళు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ మొదటిసారి పోటీ చేసినప్పుడు ప్రచార కార్యక్రమాల్లో భారతి ఉత్సాహంగా పాల్పంచుకున్నారు. ఆ ఎన్నికల్లో ఓడిపోయి జగన్ బాధపడుతుంటే ఓడిపోయింది ఐదు లక్షల ఓట్లతోనే, అంటే ప్రజలు మిమ్మల్ని నమ్ముతున్నారంటూ జగన్లో మళ్లీ ధైర్యాన్ని నింపి ప్రోత్సహించి మళ్లీ జగన్ ప్రజల్లోకి వెళ్లేలా చేశారు భారతి. జగన్ ఒకవైపు ప్రజలకు జరిగిన అన్యాయాల కోసం పోరాడుతుంటే మళ్లీ భారతి కుటుంబ బాధ్యతలు, వ్యాపార బాధ్యతలు మోయాల్సి వచ్చింది. ఇలా ఐదేళ్లు గడిచాక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలకి జగన్ తోడుగా పరోక్షంగా భారతి కూడా కష్టపడ్డారు. సాధారణంగా మీడియాకి దూరంగా ఉండే భారతి ఈ ఎన్నికల సమయంలో మీడియా ముందుకు కూడా వచ్చారు. వైఎస్ జగన్ భార్యగా నేనొక్కటి మాత్రం చెప్పగలను, ప్రతి ముసలివాడి చేతిలో కర్రగా, ప్రతి తల్లికి తండ్రికి పెద్ద కొడుకుగా, ప్రతి ఆడపడుచుకు అన్నగా, కులమతాలకు అతీతంగా ప్రతి పేదవాడికి అండగా వైఎస్ఆర్ లాగా మీ కష్టాలన్నీ జగన్ దూరం చేస్తాడు. ఇచ్చిన మాట ఏ రోజు జగన్ వెనక్కి తీసుకోలేదు. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. కుళ్ళు కుతంత్రాలతో మోసం చేసే రాక్షసులు కావాలో, కుళ్ళుని శుభ్రం చేసే నాయకుడు కావాలో మీరే తేల్చుకోండి అంటూ భారతి గారు ప్రజలకి రాసిన లేఖలో ప్రజల్లో వైఎస్ఆర్సీపీ మీద ఉన్న నమ్మకం తీసుకొచ్చింది. పులివెందుల, కడప జిల్లాలో అక్కడి అభ్యర్థుల తరపున ప్రచారం చేసి వారి గెలుపుకి కారణమయ్యారు భారతి. ఆ తర్వాత ప్రజల ఆశీర్వాదంతో జగన్ గెలవడంతో భారతి గారి జీవితంలో ఈ ఘట్టం ఒక ఆనందమైన జ్ఞాపకంగా మిగిలిపోయింది. ఎన్నికలకు ముందు భారతి గారు చెప్పినట్టుగానే వైఎస్ఆర్సీపీ ఎన్నడూ రాని మెజారిటీతో గెలిచి రికార్డు సృష్టించింది. ఇన్ని కష్టాలు వచ్చినప్పుడు చాలా మంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, అఘాయిత్యాలకి పాల్పడతారు. కానీ భారతి గారు పెద్ద కుటుంబంలో పుట్టి పెద్ద కుటుంబానికి కోడలై ఒకదాని వెనుక ఒకటి ఎన్ని కష్టాలు వచ్చినా ఓర్పు, మనోధైర్యంతో ముందుకు నడిచారు. జీవితంలో ఫెయిల్ అయిన చాలా మందికి భారతి గారు ఒక మోటివేషన్ అని చెప్పుకోవాలి. ఇలాగే భారతి గారు ఒక ధైర్యం గల మనిషిగా, గొప్ప పారిశ్రామికవేత్తగా మరింత మందికి ఆదర్శం అవ్వాలని కోరుకుందాం.